హలో అండి, welcome back to my channel. నేనైతే ఈరోజు లాంగ్ వీడియో అప్లోడ్ చేయాలన్న ఉద్దేశంతో నేను ఇంట్లో చేసుకునేటువంటి చిన్న చిన్న పనులు ఎలా ఉంటాయి, ఏం చేస్తాను అనేటువంటిది వీడియో అయితే షూట్ చేశానండి. ఇక్కడైతే ఫస్ట్ నేను వెన్న తీయటం కోసం అయితే మేగడి మిక్సీలో వేసుకుంటున్నానండి. మనం ఇలా మేగడిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట తర్వాత ఆ కూలింగ్ ఉన్నప్పుడే ఇట్లా జార్లో వేసుకున్నట్లయితే మనకి వెన్న తీయటానికి చాలా తేలికగా ఉంటుంది. వెన్న కూడా చాలా చక్కగా వస్తుంది. కావాలంటే ఇక్కడ వీడియోలో చూడండి మీరు, జార్లో మనకి వెన్న చాలా చక్కగా వచ్చేసింది. ఏమి లేదండి, రెండు గంటలు మేగడ వేసేసిన తర్వాత ఒక్క హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసుకొని మిక్సీ పట్టుకుంటే ఈ వెన్న పైకి ఇలా వచ్చేసింది అనమాట. చూడండి, భలే చక్కగా వచ్చేసింది. నేను ఇలా ఈ ప్రాసెస్ అంతా నా దగ్గర కొంత మేగడైతే ఉందండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంది. అదంతా కూడా వేసేసి ఇవాళ నేను వెన్న అయితే తీస్తున్నాను. మ్యాక్సిమం నెయ్యినే ఎక్కువ యూస్ చేస్తానండి, పిల్లల హెల్త్ కూడా చాలా మంచిది కదా, అందుకనేసి నేను నెయ్యి అనేది యూస్ చేస్తాను. ఇట్లా చేసిన నెయ్యి అంతా కూడా చూడండి ఇట్లా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. మనం దీన్ని కరగబెట్టేటప్పుడు పొంగిపోకుండా ఉంటుందని ఒకటేసారి పెద్ద గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. దానిని మనం కరగబెట్టేటప్పుడు పొంగిపోవటం, పొయ్యి అంతా కింద పడటం లాంటివి జరగకుండా ఉంటాయి. అలాగే మీరు ఒకసారి ఎందుకు ఇంత స్టోర్ చేశారు అనుకోవచ్చు. మాకైతే డైరీ ఫామ్ అనేది ఉందండి. పాలు అనేది మిగిలినప్పుడు ఎక్కువగా డైలీ మాకు రెండు పూట్ల అనేది తీసుకొస్తూ ఉంటారు ఇంటికి. అందువల్ల నేను మేగడిని ఎక్కువ స్టోర్ చేసి ఇలా వెన్న అనేది తీస్తూ ఉంటానండి. చూడండి, ఇదిగో వెన్న అయితే నాకు మొత్తం అంతా ఇది వచ్చేసిందనమాట. దీన్నైతే నేను కరగపెట్టుకుంటున్నాను. ఈలోపు పిల్లలకి ఆకలి అవుతుంది అంటున్నారండి. అందుకనేసి నేను ఇక్కడ చిలకడ దుంపలు అంటారండి మా ఏరియాలో వీటిని, ఎర్రగా ఉంటాయి కదా, వీటిని అయితే ఉడికించాలి అనుకున్నాను. దానికి ఎక్కువగా నెయ్యి అనేది యూస్ చేస్తూ ఉంటాము. ఇవాళ అయితే ఇంకా టయానికి వెన్న తీసాను కదా, వెన్న వేసేద్దామని వేస్తున్నాను. చూడండి, ఇదిగో ఇక్కడైతే నేను మ్యాగ్ టూ స్పూన్స్ వరకు కూడా వెన్న అనేది వేసుకొని స్టవ్ పైన పెట్టుకుంటున్నానండి. మనకి ఈ వెన్న కరిగేలోపు ఆ నెయ్యి ఫ్లేవర్ అంతా కూడా ఆ ముక్కలకి పట్టేసి చాలా చక్కగా మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. ఇవి అప్పుడప్పుడు పిల్లలకి తినిపించాలండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకప్పుడైతే మా ఊర్లో బళ్ళ మీద ఇళ్ళమ్మటి వచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే ఎక్కడో స్టోర్ దగ్గర కొద్ది కొద్దిగా దొరుకుతున్నాయి. అందుకనేసి నేనైతే మా పిల్లలు తింటారని చెప్పి తీసుకొని వచ్చాను. చూశారు కదా, ఇలా వేసిన తర్వాత మరొక స్టవ్ పైన అయితే నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ వెన్నను కూడా కరగబెట్టుకుంటున్నానండి. ముందల స్టవ్ మీద అయితే ఈ గనిసిగడ్డలు ఉంటాయి కదా, వీటిని అయితే మగ్గబెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా వాటర్ కానీ ఏమీ వేయలేదండి ఇందులో. ఇట్లా వేసేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో అడుగు భాగం పైకి, పై భాగం అడుగుకి వచ్చేలాగా కదిలించుకోవాలన్నమాట. ఒక పది నిమిషాలు అలా తర్వాత ఇలా మెత్తగా ఉడికేసాయండి. చూడండి, పట్టుకుంటే చేతికి మెత్తగా తునిగిపోతున్నాయి అన్నమాట. వీటినైతే మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ టైమ్గా స్కూల్ నుంచి వచ్చేటప్పటికి రెడీ చేశానన్నమాట. చాలా ఇష్టంగా తిన్నారు పిల్లలు. ఇప్పుడైతే ఇది వచ్చేసి నైట్ మనకి లంచ్లోకి ఇవాళ అయితే నేను పిల్లలకి పునుగులు అనేది వేశానండి. అంటే డైలీ రొటీన్గా రైస్ ఏం తింటామని చెప్పేసి దోసపిండి ఉంటే పునుగులు అయితే వేశాను. దానికోసం అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా పప్పులు, మనం పల్లీ పప్పులు వేసుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి రెండు చీలికలు చేసి వేసుకున్నాను. వీటన్నిటినీ కూడా ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిగా ఏదైనా ఉంటే వాటిలో తినటానికి పిల్లలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అందుకే చట్నీ అనేది చేస్తూ ఉన్నాను. ఆయిల్ కొంచెమే వేసానండి, మళ్ళీ పోపు వేసినప్పుడు కూడా వేయాలి కాబట్టి. ఇంకా మనకి స్టవ్ పైన అయితే ఇక్కడ నెయ్యి అనేది మరుగుతూనే ఉందండి. నేను పొంగిపోతుందేమో అన్న ఉద్దేశంతో సిమ్ములో పెట్టానన్నమాట. అది చాలా టైం తీసుకుంది, నాకు వన్ అవర్ పట్టింది. ఈలోపు నాకైతే కాస్త హెడేక్గా ఉంది, టీ అనేది పెట్టుకున్నాను, టీ తాగేసాను. డైలీ ఫోర్ టైమ్స్ అయినా తాగుతానండి, అది ఒక బ్యాడ్ హ్యాబిటే, కానీ మానలేక తాగేస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడైతే మన ప పప్పులు అనేవి వేగిపోయాయి అనమాట అండి. స్టవ్ ఆపేసి వీటిని మాత్రం ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే ఇవి బాగా చల్లారినాక మిక్సీ వేసుకుంటానన్నమాట. వేడి మీద వేస్తే ఎందుకో టేస్ట్ కూడా అంత బాగుండదు అనిపిస్తుంది నాకైతే. అందుకనేసి నేను చల్లారిన తర్వాత ఒక పది నిమిషాలు ఆరనిచ్చి తర్వాత మిక్సీ పట్టుకుంటాను. ఇందులో శనగపప్పు కూడా వేస్తానండి నేను. ఒక్క రెబ్బ చింతపండు కూడా వేస్తాను. నేను ఏమేమి వేసాను అనేది ఇక్కడ మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తూ ఉన్నాను, గమనించండి. అంటే ఇవి డైలీ రొటీన్ వ్లాగ్స్ అండి. నేను ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటాను అనేది చూపిస్తూ ఉన్నాను అనమాట. రెండు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, ఒక్క తొలక చిన్న అల్లం ముక్క వేసానమాట. ఇందులో సాల్ట్ అనేది కూడా వేసుకొని మొత్తం మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. మన చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఇలాగా అయిపోయిన తర్వాత మళ్ళీ దానికోసం పోపు అయితే వేస్తున్నాను. ఇంట్లో ఉండేటువంటి శనగపప్పు, మినపప్పు వేసుకుంటే ఆ తిరగమాత దినుసులు అనేవి మనకి తినేటప్పుడు భలే చక్కగా పంటి కింద నలుగుతూ ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకే నేను ఇలా వేస్తూ ఉంటాను. ఫైనల్గా ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసేసాను. మన పోపు అనేది తీసుకొని ముందుగా ప్రిపేర్ చేసిన చట్నీ పైన అయితే వేసేసుకున్నానండి. మీలో ఎంతమందికి ఇలా చట్నీ చేసుకోవటం ఇష్టం అనేది ఖచ్చితంగా కామెంట్ రూపంలో చేయండి, తెలియచేయండి. నేను చేసిన చట్నీ ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంకా పునుగులు వేయాలి అనుకున్నాం కదా, దానికోసం అయితే ఒక టమాటో అనేది తరిగి పెట్టేశానండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. పిల్లలకి తేలిగ్గా డైజెస్ట్ అవ్వటం కోసం ఇక్కడ జీలకర్ర అనేది యూస్ చేస్తూ ఉన్నామన్నమాట.
కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. అయితే ఈ పిండి మొత్తాన్ని కలుపుతున్నాను. ఇంక ఇందులో పచ్చిమిర్చి లాంటివి ఏమీ వేయలేదు, ఎందుకంటే పిల్లలకి ఆల్రెడీ చట్నీ ప్రిపేర్ చేశాను కాబట్టి వేయలేదన్నమాట. ఇంకా అదే కడాయిలో నేను ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రైకి పెట్టుకున్నానండి. ఈ డీప్ ఫ్రైకి పెట్టుకొని ఆయిల్ కాగేలోపు ఆనియన్ అనేది కట్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా, పిండిని ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి పునుగులు అనేవి చాలా క్రిస్పీగా బాగా పొంగినట్టుగా వస్తాయన్నమాట. నేను ఒక ఫోన్ ఒక చేత్తో ఫోను వీడియో అనేది తీస్తూ ఉన్నానండి, అందుకే ఇంకొక చేత్తో చిన్నగా వేస్తూ ఉన్నాను, లేదంటే స్పీడ్ స్పీడ్గా వేసేదాన్ని. ఇవైతే చిట్టి చిట్టి పునుగులండి, పెద్దవి కావన్నమాట. పిల్లలు ఇంట్రెస్టింగ్గా తినాలి అనుకుంటే ఇలా చిట్టి చిట్టి పునుగులు వేసుకుంటే వాళ్ళకి తినటానికి కూడా అదొక కొత్తదనంగా ఇంట్రెస్టింగ్గా ఉంటాయన్నమాట. అప్పుడప్పుడు ఇలాంటివి ప్రిపేర్ చేస్తే పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కదా, అందుకనేసి చూసారు కదా ఇలా వేసుకుంటున్నానండి. ఇవైతే వెంటనే పొంగి భలే టర్న్ అవుతున్నాయి అన్నమాట సెకండ్ రెండో వైపు కూడా. మా రోజు మాకు ఈ రోజైతే లంచ్లోకి నేను ఇలా పునుగులు అనేది ప్రిపేర్ చేశాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అలాగే మా వీడియోస్ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాము. మరిన్ని వీడియోస్తో మా డైలీ రొటీన్ వ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తాను. మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, ఆడవాళ్ళు వెనకబడి వెనకబడకూడదు అనే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసి మాకు ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక్కడైతే మన పునుగులు అనేవి రెడీ అయిపోయాయి అన్నమాట. ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుందండి. మరీ ఎర్రగా ఫ్రై అయిపోయినా కూడా ఆరిపోయేటప్పటికి ఇంకా డార్క్ షేడ్ అనేది వస్తుంది కదా, అందుకని ఇలాగే తీసేస్తూ ఉన్నాను. ఇవైతే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి, ఇంకా ఇబ్బంది ఏం లేదండి, చక్కగా తినేయచ్చు. ఇప్పుడైతే ఇంకా ప్లేట్లో తీసుకొని చట్నీ వేసేసి సర్వ్ చేసుకోవటమే. చూడండి ఇక్కడైతే తీసేసాను కదా, చట్నీ కూడా వేసుకుంటున్నారు పిల్లలు వచ్చేసి. మా రొటీన్ బ్లాగ్ అనేది ఇదండి. ఫైనల్గా మన ఛానల్లో ఇంకెలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి వంటలు కావాలి మీకు అనుకున్నా కూడా ఖచ్చితంగా కామెంట్లలో తెలియచేయండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను, అలాంటి వంటలు ట్రై చేస్తూ ఉంటాను. Thank you.